ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విశాఖ పార్లమెంటరీ పార్టీ పరిశీలకులుగా నియమితులైన మళ్ళ విజయప్రసాద్ సీతమ్మధార క్యాంప్ కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిసి అభినందించిన వివిధ వార్డు నాయకులు. ఈ సందర్భంగా మళ్ళ విజయప్రసాద్ మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి జన హృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాపై నమ్మకంతో నాకు అప్పగించిన బాధ్యతలకు న్యాయం చేసి విశాఖపట్నం పార్లమెంటరీ పార్టీ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గాలు మరియు పార్లమెంట్ గెలుపుకు నా వంతుగా కృషి చేస్తానని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్ర జిల్లాలో కార్యకర్తల సమావేశానికి, మరి కార్యకర్తల్ని సిద్ధం చేయడానికి ఈరోజు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం, దాంట్లో ముఖ్యమంత్రి గారు మాట్లాడి అందరికీ ఒక దశ దిశ నిర్దేశించి రాబో ఎన్నికల్లో గెలిపే ప్రథమంగా అందరినీ సిద్ధం చేసి వాళ్ళ ఒక ఆత్మస్థైర్యాన్ని నింపాలన్న ఆలోచనతో ఈ బృహత్తర కార్యక్రమం నిర్వహించడం. ఇందులో భాగంగా మరి నాకు ఒక బృహత్తరమైనటువంటి బాధ్యతని గుర్తించి విశాఖపట్నం పార్లమెంటు పరిశీలకులుగా నియమింపజేసి బాధ్యతలను అప్పచెప్పినందుకు ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ, ఏ నమ్మకంతో అయితే నాకు ఈ బాధ్యతలు ఇచ్చారో తప్పకుండా విశాఖ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్ని కూడా సమన్వయం చేసి స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జెస్, ఎమ్మెల్యేలతో కలిసి లోకల్గా ఉన్నటువంటి ఎఫిలియేటెడ్ వింగ్స్ వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేసి రాబోయే ఎన్నికల్లో మరింత హుషారుగా పనిచేసే విధంగా ఒక స్ఫూర్తిని తీసుకొచ్చి అందరం సమిష్టిగా ఈ ఎన్నికల్లో ముందుకు నడుస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరచుకుంటూ, మరొకసారి ఈ యొక్క బాధ్యతని ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
సేవ్ చేసి నాకు
కలుద్దాం.